తొందరగా నమస్తే అండి జడా శ్రావణ్ కుమార్ రాజకీయ స్వలాభం కోసం ఒక మహిళను రోజు పెడుతున్నాడు అండి నేను ఎందుకంటానంటే మాట నిన్న ఒక మహిళ చేత ఒక స్క్రిప్టెడ్ అంటే తెలుగుదేశం పార్టీ పైన ఒక రకమైన విష ప్రచారాన్ని చేయించాడు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ కోసం ఏడు కోట్ల రూపాయలు తీసుకున్నారు వేమన సతీష్కి ఏడు కోట్ల రూపాయలు ఇచ్చాను డైరెక్ట్గా ప్రెస్ మీట్లో ఆ మహిళ అయితే ఏడు కోట్ల రూపాయలు నేను తీసుకెళ్లి వేమన సతీష్ గారి చేతుల్లోనే పెట్టాను అక్కడ ఇక్కడ అప్పులు చేసి మా తాతల కాలం నాటి ఆస్తులు అన్నీ అమ్మేసి అన్నీ కూడబెట్టి తీసుకెళ్లి డబ్బులు ఇచ్చానని అని చెప్పించాడు రాజకీయ స్వలాభం కోసం ఇదంతా కూడా జడా శ్రవణ్ కుమార్ స్క్రిప్ట్ మాట అయితే వాస్తవంలో దాగోగా మనం ఎన్ని రకాలుగా ఇక్కడ విష ప్రచారాలు చేయించినా సాక్షి టీవీలో కూర్చున్నా లేదంటే వైసీపీకి అనుకూలంగా మాట్లాడించినా సరే నిజాలు దాగో ఆ తర్వాత ఇమీడియట్గా వాళ్ళిద్దరు దంపతులు మౌడి పిల్లలు ఇద్దరు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు వేమన్న సతీష్ గారికి ఎలాంటి సంబంధం లేదు మేము పలానా వ్యక్తి ఏదో ఒక ఒకరి పేరు చెప్పుకొచ్చారు మేము అతనికి ఇచ్చాము ఏడు కోట్ల కూడా కాదు ఆ ఏడు కోట్లకు సంబంధించి కూడా వాళ్ళ ఆయన ఎవరైతే ఉన్నారో ఈవిడ ఎవరైతే ఒక మహిళ మాట్లాడిందో మాధవి అనుకుంటా ఈ విడి పేరు మాధవి గారే ఈయన భర్త ఈవిడి భర్త మాట్లాడుతూ మా ఆవిడ పొరపాటు పడింది ఏడు కోట్ల కాదు రెండు కోట్ల రూపాయలు అని చెప్పేసి స్క్రిప్ట్ మార్చేశారు ఒకసారి ఈవిడి చేత నేనేమని మాట్లాడిపించిట్టు వినిపిస్తామేనండి

కష్టపడాము ఆయన జైల్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు సార్ గారికి లోకేష్ సార్ గారికి తెలుసు వచ్చి నమస్కారం చేసి నా బాధ చెప్పుకుంటున్నాను దయచేసి నా బాధ తీరుస్తారని ఆశతో ఇచ్చిందా ప్రయత్నం చేస్తున్నాను అది సార్ లేకపోతే అని కూడా నాకు మాకు తెలుసు సారే ఇవన్నీ కూడా దగ్గరుండి చేపిస్తున్నారు అని చెప్పేసి అని మాకు తెలుసు సార్ అంటే ఎవరు కాదు జడాశ్రామ్ కుమార్ నేను ఇక్కడ ఆ మహిళల్ని ట్రోల్ చేయాలని ఉద్దేశం కాదు కానీ ఎంత స్క్రిప్టెడ్గా ఆవిడ చేత మాట్లాడిపించాడంటే అంటే మామూలుగా ఎవడన్నా కొత్త వాడు ఎవడన్నా వింటే కనుక అవి బాబు నిజమేనేమో అని చెప్పేసి అనిపిస్తుంది అంత అద్భుతంగా ఈ కూడా అంత అద్భుతంగా మాట్లాడుతుంది నటన యాక్టింగ్ అని చెప్పి నేను అన్న కానీ బాధ ఉంటుంది అది కోటి రూపాయలైనా రెండు కోట్లైనా యాభై లక్షలైనా లక్ష రూపాయలైనా సరే మన సొమ్ము పోయిందంటే ఎంతో కొంత మనకు ఆ బాధ ఉంటుంది

నిరాహార దీక్ష చేశాను సార్ మా ఊరు మొత్తం జనాలు చేసిపోయి నిరాహార దీక్ష చేసింది కోసం కృషి చేశాను సార్ కాకుండా భవిష్యత్ గ్యారెంటీ సూపర్ సిక్స్ అన్ని కూడా నేను పల్లె సార్ ఎండనుక నాలుగైదు జీవులు పెట్టుకొని అన్ని ప్రోగ్రాంలు చేశాను సార్ నేను మాకు టికెట్ ఇస్తారని తెలుసుకున్నా సతీష్ గారు సతీష్ మాకు మేము ఇవన్నీ చేస్తున్నాం కదా సార్ అవి తెలుసుకున్నా వేమను సతీష్ గారు మా దగ్గరకొచ్చి వచ్చి మా దగ్గరకు వచ్చి నాకు బాబు అలా కాదండి చంద్రబాబు నాయుడు గారితో రోజూ అంటే ఆయన పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు కొన్ని వందల మంది ఫోటోలు దిగుతారు అది నియోజకవర్గ నాయకులు మండల స్థాయి నాయకులు జిల్లా స్థాయి నాయకులు రాష్ట్ర స్థాయి నాయకులు కార్యకర్తలు కొన్ని వందల మంది ఫోటోలు దిగుతారు ఆ ఫోటోలని ఏకంగా కలర్ ప్రింట్ తీసుకొచ్చి ఆ ఫోటోలు తీసుకు తీసుకొచ్చి ఆయన తెలుసు ఈయన తెలుసు అని చెప్పేసి నా ఆవిడ చేసి చెప్పిస్తున్నారంటే మిమ్మల్ని ఏమన్నా అర్థం కావట్లా లో అని చెప్పిచ్చి మాతో నిజంగా ఇప్పిస్తాడన్న ఆశతో మేము పెద్దలు చంపా ఇచ్చిన ఆస్తి అంతా ఉంటారంతా అమ్ముకొని అక్కడ ఇక్కడ అప్పులు చేసుకొని రైతుల దగ్గర అప్పులు చేసుకొని మొత్తం కోట్లు జమ చేసి ఏడు కోట్లు కదా ఆవిడ జడా శ్రవణ్ కుమార్ ఏదో పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ తరఫున అంటే బీఫామ్ ఇచ్చాడనమాట పోటీ చేయడానికి ఈ అఫిడివిట్ వేస్తారు కదా ఆ అఫిడివిట్లో ఆవిడకి రెండు బ్యాంక్ అకౌంట్ ఉంటే రెండు బ్యాంక్ అకౌంట్లోను కలిపి రెండు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయి ఒక అకౌంట్లో ఐదు వందలు ఒక అకౌంట్లో రెండు వేల రూపాయలు సరే అప్పు చేసి ఇచ్చారా అప్పు చేయకుండా ఇచ్చారా ఏడు కోట్ల రూపాయలు ఒకటి కాదు రెండు కాదు ఏకంగా ఏడు కోట్ల రూపాయలు ఇచ్చారంట ఈ వీడియోలు ఈవిడ చెప్పుకోవచ్చు మాటలు కదా నేను అంతకుముందు వీడియోలో కూడా వినిపించాను కదా పొద్దున్న కూడా ఒక వీడియో చేశాను కదా మగుడు పిల్లలు ఇద్దరు దంపతులు ఇద్దరు మాట్లాడుతూ ఫస్ట్ ఇప్పుడు ఏదైతే మహిళ మాట్లాడిందో ఆవిడ మాధవి కదా ఆవిడ పేరు ఆవిడ మాట్లాడే సించి చాలా వరకు కష్టపడి అన్నీ చేసినాము బాగా చెట్టు పో అన్నీ చేసినాము అవి చూసిన బిగ్గుల చంద్రబాబు నాయుడు అన్న ఏమన్నా సార్ తీసారు తమ్ముడు తెలుసు ఆయనతో మీకు టికెట్ ఇప్పిస్తాను ఇంత డబ్బులు ఎంత ఉన్నాయి దీనికి తీసుకొని రెండు కోట్లు తీసుకున్నాడు రెండు కోట్లు తీసుకున్న తర్వాత అవి రెండు కోట్లు కాదు ఇంకా కావాలని ఇక్కడే అన్న ప్లాట్ ఇంత పెట్టమన్నారు అప్పుడు మా ఇంటి ఆయన రెండు రాజన్న కాడ నాలుగున్నర ఎక్కడ ఎక్కడ రాసంపేటలో ఎకరపల్లలో ఉన్నాయి స్థలం ఉండింది ఆ స్థలం పెట్టి టికెట్కి నేను డబ్బులు ఇస్తామ్మా ఆ స్థలం పెట్టి రిజిస్టర్ చేయలే అన్నాడు ఆయనకు రిజిస్టర్ చేయలేదు ఆయనకి మాకు ఏడు లక్షలు ఇచ్చినాడు ఆయన భూమి లేకి ఇంకేమి ఇవ్వలేదు కానీ అది మళ్ళీ టికెట్ రాకుండా రిటర్న్ చేసిమంటే నేను కోటి చిల్లర కానీ నేను చేసి రిటర్న్ అన్నాడు అన్ని మాటలు ఎందుకు మాట్లాడతారో అర్థం గట్లా ప్రెస్ మీట్లో ఒకలాగా ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరు దంపతులు కలిసి వీడియోలతో మా అంటే వీడియో రిలీజ్ చేసి ఇంకొక మాట వేమన సతీష్ గారికి ఏ సంబంధం లేదు మా భార్య తొందరపడింది పొరపాటు పడింది మా ఏమీ తెలియదు ఏడు కోట్లు కాదు రెండు కోట్లు ఎందుకు ఈ డ్రామాలన్నీ అడుగుతున్నా నేను జడాశ్రావణ్ కుమార్కి ఒకటే అడుగుతున్నా నువ్వు ప్రభుత్వాన్ని పాలసీల ప్రకారంగా ఎన్నన్నా విమర్శించవచ్చు ఇలాంటి చీప్ ట్రిక్స్ మాని జనం ఎవరు కూడా నమ్మరావు ఇవన్నీ ఎందుకు చేస్తున్నాడంటే మొన్న ఒక ఇంటర్వ్యూలో జడాశ్రవణ్ కుమార్ డైరెక్ట్గా ఒప్పేసుకున్నాడు నేను చంద్రబాబు నాయుడు గారు న్యూస్ నియోజకవర్గానికి ఐదు కోట్ల రూపాయలు అడిగాను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి ఒక్కొక్క నియోజకవర్గం చెప్పిన ఐదు కోట్ల రూపాయలు నాకు ఇవ్వాలని చెప్పేసి అడిగాను అలాగే ఐదు సీట్లు ఐదు ఎమ్మెల్యే టికెట్లు అడిగాను ఏమైనా అన్నారో నేను అందుకే బయటకు వచ్చేసాను ఇండిపెండెంట్గా అంటే సొంతంగా పోటీ చేశాను అని చెప్పి చెప్పుకొచ్చాడు అది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అయింది మామూలుగా వైరల్ అవ్వాల పెద్ద పెద్ద మొదటి మాటలన్నీ మాట్లాడతారు ప్రెస్ మీట్ పెట్టి డబ్బులు డబ్బులు అడిగాడు డబ్బుల కోసం రాజకీయాలు చేస్తున్నాడని మాట్లాడితే కులాన్ని అడ్డం పెట్టుకుంటాడు కులాన్ని ముందు పెట్టి రాజకీయాలు చేసి స్వలాభం అంటే డబ్బులు సంపాదించుకునే ప్రయత్నాలు చేస్తున్నాడని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేశారు ఇప్పుడు దాని నుంచి ఎట్టాగట్టా అర్జెంటుగా డైవర్ట్ చేయాలని ఆ ఉన్న మచ్చని పోగొట్టుకోవాలను ఇంకోటో ఇంకోటో తెలియదు కానీ ఆవిడ చేత స్క్రిప్టెడ్గా చంద్రబాబు నాయుడు గారితో వేమన సతీష్ అనే వ్యక్తి ఏదైతే ఫోటోలు ఉన్నాడో ఆ ఫోటోలు అన్నీ తీసుకొచ్చి లైవ్లో చూపించేస్తారు ఫోటోలు ఏముంది ఫోటోలు అయినా పెద్ద మ్యాటరా మీరు ఏమైనా ఆధారాలు ఉంటే చూపించారు ఏడు కోట్ల రూపాయలు ఏదైతే అన్నారో అది చూపించారు అది చూపించలేరు ఎందుకంటే ఇంత ముందు వీడియోలో కూడా మనం మాట్లాడుకుందాం డైరెక్ట్గా వాళ్ళే ఒప్పుకున్నారు మా భార్య పొరపాటు పడింది ఏడు కోట్లు కాదు రెండు కోట్లు అది ఎవరికి ఇచ్చారు అసలు అవతల వ్యక్తి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తి వీళ్ళు ఇచ్చినట్టు ఆధారాలు ఏంటి అసలు ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అసలు ఇవన్నీ విచారాల్లో ఖచ్చితంగా తేలాల్సిన అంశాలే కాకపోతే ఏంటంటే ఇక్కడ జగన్ జడాశ్రవణ్ కుమార్ సునకానందం అంతే మించి ఏమీ లేదు ఇక్కడ ఏదో రకంగా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేసి మనం రాజకీయ లబ్ధి పొందేయాలి దొరికేసింది ఎవడరా అంటే జడాశ్రవణ్ కుమార్ ఇప్పుడు అనవసరంగా జడాశ్రావణ్ కుమార్ చేసిన ఒక పెచ్చ పని వల్ల ఆ మహిళను ట్రోల్ చేస్తున్నారు అంటే ట్రోలింగ్ అంటే ఉన్న వాస్తవాలే ఈగో అమ్మా నువ్వు ఇలా మాట్లాడేవు కదా ఏడు కోట్ల రూపాయలు అన్నావు కదా నీ బ్యాంక్ అకౌంట్లోనే కలిపితేనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయి అందులో నువ్వు ఏడు కోట్ల రూపాయలు ఎవరికి ఇచ్చేసో పైగా నువ్వు పోటీ చేసిందేమో ఆ జడా శ్రవణ్ కుమార్ పార్టీ ఏదైతే ఉందో పార్టీ పేరు కూడా సరిగితుండదో ఆ పార్టీ ఏదైందో ఆ పార్టీ తరఫు నుంచి పోటీ చేసింది ఆవిడ అంటే పోటీ చేయలే నామినేషన్ అయితే చేసింది కానీ రిజెక్ట్ అయినట్టుంది పోటీ చేయాల ప్రచారం కూడా చేశారు జడాశ్రావణ్ కుమార్ ఈ కూడా కలిసి ప్రచారం కూడా చేశారు మరి మీ మాటలో నమ్మే విధంగా ఉన్నాయా ఎంత క్లియర్గా అర్థం అవ్వట్లేదా స్క్రిప్ట్ అని దయచేసి ఇలాంటి స్క్రిప్టెడ్ మాటలు ఎప్పుడు కూడా మాట్లాడమాకంటే జడాశ్రావణ్ కుమార్ చెప్పాడనో ఇంకొకరు చెప్పారనో ఇంకొకరు చెప్పారనో దయచేసి మీరు ఎలాంటి మాటలు మాట్లాడద్దు అది మీకే మంచిది కాదు